ఓం శాంతి, ఓం శాంతి శాంతి. ఓం శాంతి ఛానల్ వీక్షిస్తున్న భక్తులకు, జ్ఞానులకు, సమస్త భారతీయుల తెలంగాణ వాసులందరికీ దుర్గాష్టమి మరియు మహావర్ణవమి విజయదశమి సందర్భంగా అందరూ సుఖశాంతులతో ఆనందంగా జీవించాలని, ముఖ్యంగా ఆ దేవి ఆశీస్సులు, ముఖ్యంగా ఆ భగవానుని యొక్క ఆశీస్సులతో మనస్సంతా సంతోషపరంగా, జీవితమంతా ఆనందంగా విరజిల్లాలని శుభ సంకల్పం చేస్తూ, పండుగ యథార్థ సందేశం ఏంటి? మనం అనేక వేల సంవత్సరాలుగా పండుగలు జరుపుకుంటున్న ఒరిజినల్ అంటే సత్యమైన శాంతిని, సత్యమైన ఆధ్యాత్మికతను మనం ఎందుకు పొందలేకపోతున్నాం అనేది ఇప్పుడు ప్రశ్న. అయితే విజయదశమిని ముఖ్యంగా 3 రోజులు పండుగ జరుపుకుంటున్నాం. మరి ఇన్ని వేల సంవత్సరాల భక్తిపరంగా అనేక పూజలు, వ్రతాలు, నోములు ఎన్నో వేల సంవత్సరాలుగా చేస్తున్నా మన ఆధ్యాత్మిక ప్రగతి మాత్రం వెనుకబడ్డదని స్వయం భగవానుడే తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆధ్యాత్మికత అంటే వాస్తవంగా ఆత్మిక ప్రగతి, ఆధ్యాత్మిక చైతన్యమే వాస్తవిక చైతన్యం. భౌతికత్వం ప్రబలినప్పుడు దాని విపరీతమైన ధోరణులు మనం ఫలితాలు చూస్తున్నాం. ఇప్పుడు భగవంతుడు గీతలో కానీ పండుగల సందేశంలో కానీ తెలియచెప్పే విషయం ఆత్మ ఉద్ధరణ ఎవరికి వాళ్ళే చేసుకోవాలి, ఉద్ధరేదాత్మనాత్మానం. కాబట్టి ఆధ్యాత్మిక ప్రగతికి మనం పెద్దపీట వేయాలి. భౌతిక అట్టహాసాలు మాత్రం ఎన్ని చేస్తున్నా ఆధ్యాత్మిక శక్తిని మనం జాగృతం చేసుకోవాలి. అందుకే సర్వధర్మాల తండ్రి ఒకే ఒక భగవంతుడైన శివ భగవానుడు ఆధ్యాత్మికంగా పతనవస్థకు చేరుకున్న ఆత్మనే భౌతికంగా ఎంత ప్రగతి సాధించినా మరి లాభం లేదని తెలియజేస్తూ, భౌతిక ఆడంబరాలతో అలంకారాలతో దేవీలను మెప్పించే మనం పండుగలు చేస్తూ అట్టహాసంగా రావణ దహనం కూడా చేస్తున్నాం. కానీ మన అంతరంగంలోని ఆత్మకు బద్ధశత్రువులైన చెడు గుణాలను సమూలంగా సంహారం చేసే ప్రక్రియ ఎప్పుడు ప్రారంభం చేద్దాం అనేది ముఖ్యమైనది. అదేవిధంగా ఈ ఆత్మను దివ్య గుణ భరితంగా దేవీ దేవతలుగా మనమే ఎలా తయారైదాం అనేది భగవంతుడు మనకు తెలియజేస్తున్న ఒక అద్భుత సత్యం. అయితే కాలానుగుణంగా పాశ్చాత్య సంస్కృతికి అలవాటుకు ఉబలాటపడే మానవుడు అప్డేట్గా అవుతున్నామని ఎంతో సంతోషపడతాడు. కానీ కలియుగాంతిమ సమయమైనా ఇంకా భగవానుడు తెలియచేస్తున్న ఆధ్యాత్మిక ప్రగతి, ఆత్మ ఉన్నతికి అప్డేట్ అవుతున్నామా? ఇది భౌతిక ప్రగతికి నిదర్శనమా, ఆధ్యాత్మిక ప్రగతికి సంకేతమా? ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకొని ఈరోజు ఇక్కడ మనం వినిపించే ఒక అద్భుత సత్యాన్ని నెమరు వేసుకొని ప్రతి ఒక్కరూ పరిశీలన చేసుకోవాల్సిందిగా, ప్రతి ఒక్కరూ ఆత్మోన్నతి కావాల్సిందిగా, అప్డేట్ కావాల్సిందిగా నేను వినయపూర్వకంగా అందరికీ మనవి చేయిస్తున్నాను. అయితే ఈరోజు ముఖ్యంగా ఈరోజు దుర్గాష్టమి సందర్భంగా దుర్గాదేవి యొక్క ఆశీస్సులు పొందాలంటే దుర్గుణములను సంహరించే విజయదుర్గగా మన ఆత్మలో పరివర్తన అయ్యే గుర్తుగా కలియుగాంతంలో మరి ప్రతి మానవుడు రాక్షస గుణాలకు ఎందుకు మారుతున్నాడు? ఈ రాక్షస గుణాల గుర్తులే మనం ఇక్కడ మధుకైటభులు అనే ఒక మహిషాసురుడు అనే కొన్ని రాక్షసుల ఉదాహరణ చెప్పుకుంటున్నాం. కానీ వీళ్ళంతా ఎవరు? కలియుగంలో తమో ప్రధానం అంటే చెడు గుణాలకు త్వరగా బానిసలయ్యే వారే ఈ రాక్షసులని భగవంతుడు తెలియజేస్తున్నాడు. మధు అంటే మోహ రాగ ద్వేషాలు కలవారు. ఇవి మరి ప్రతి ఒక్కరూ మనం చెకప్ చేసుకోవాలి. కైటభుడు అంటే క్రోధం కలవాడు. మహిష అంటే మందబుద్ధి, సోమరితనం, ఆలస్యం అనే అలవాట్లు ఉన్నవారు. ధూమ్రాలోచనుడు అనగా ఈర్ష, చెడు వికారి దృష్టి కలవారు. అంటే మనం చెకప్ చేసుకోవాలి, ఇవి నాలో ఉన్నాయా లేవా. శుంభ నిశుంభులు అంటే హింసా ప్రవృత్తి గలవారు. నిశుంభ అంటే ద్వేషము, పగ, ప్రతీకారం అనే యొక్క దుర్గుణములు గలవారు. అదే మాదిరి రక్తబీజుడు అనగా రక్తంలోని ప్రతి కణం, ప్రతి బిందువులో రాక్షస గుణములు కలవారని అర్థం. అదే మాదిరిగా ఇలాంటి తామసిక ఆహారం, మదిర సేవనం ఇలాంటివి రాక్షస ప్రవృత్తిని వదిలి దైవీయ సంపూర్ణ సాత్వికంగా మన ఆత్మ చైతన్యమైనప్పుడే నిజమైన విజయ దుర్గలుగా, దుర్గాదేవిగా మనమే మారడంలో మనకు దూరం లేదు. ప్రస్తుత కలియుగంలో మానవులే ఈ చెప్పిన రాక్షస గుణాలు కలవారుగా అయ్యారని, ఈ రాక్షస గుణాలను తొలగించే శక్తి భగవంతుడు ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశంగా మనకిచ్చాడు. కాబట్టి ఈ రాక్షసత్వపు దుర్గుణాల నుంచి దూరం కావడానికి ఒక జాగృతే ఈ పండుగ, ఒక చైతన్యమే ఈ పండుగ. కాబట్టి మనం ఈ పండుగల రహస్యాన్ని తెలుసుకోవడానికి రెండవ రోజైన మహానవమి అనే నవరాత్రుల గురించి తెలుసుకుందాం. నవరాత్రులలో నవదుర్గలను పూజిస్తున్నాం. ఈ నవదుర్గలు, నవదేవులు ఎవరు? శైలపుత్రి ఎవరు? బ్రహ్మచారిణి, చంద్రకాంత, మహాగౌరి, కాత్యాయని, కూష్మాండ, స్కందమాత, కాళరాత్రి, సిద్ధిదాత్రి అంటారు. ఈ నవవిధ దుర్గలంటే 9 రోజులు 9 రకాలుగా దుర్గుణముల పైన మనం అధిష్టానం కలగాలంటే ఆ ఆత్మనిశ్చయం, పరమాత్మ నిశ్చయం మనలో సుదృఢంగా ఉండాలని అర్థం. అదే మాదిరిగా కనీసం ఈ 9 రోజులు నవవిధ భక్తి అంటారు. నవవిధ భక్తిలో అదే శ్రవణం, కీర్తనం. శ్రవణం అంటే పరీక్షితుని గుర్తు, కీర్తనం అంటే మహాదేవుని గుర్తు, స్మరణం అంటే ప్రహ్లాదుని గుర్తు అని చెప్పుకుంటాం. అదే మాదిరిగా పాద సేవనలో లక్ష్మిగా, అర్చనలో పృథ్వీరాజుగా, వందనలో అక్రూరునిగా, దాస్యంలో హనుమంతునిగా, సఖ్యతలో కుచేలునిగా, ఆత్మ నివేదనలో మీరాబాయిగా, ఇవి మన ఉదాహరణలుగా మన భక్తులుగా చెప్పుకున్నాం. ఈ నవవిధ భక్తి భగవంతునికి అతి దగ్గరగా చేసే ఒక మహాప్రక్రియ. ఈ విధంగా నవవిధ భక్తి చేస్తూ భగవంతునితో నవ సంబంధాలు కలిగి ఉండమని కూడా మరొక సూచన తెలియజేస్తున్నాడు. అదేంటి? తల్లిగా, తండ్రిగా, శిక్షకునిగా, స్నేహితునిగా, సద్గురువునిగా, పరమ ప్రియతమునిగా, పతిగా. మరి ఎలా? భగవంతుని తల్లిగా చేసుకున్నప్పుడే అతని నుంచి ప్రేమ లభిస్తుంది, మనలో సహనశక్తి వస్తుంది అంటున్నాడు. తండ్రిగా చేసుకున్నప్పుడు ఆనందం లభిస్తుంది, మనలో నిర్ణయ శక్తి వస్తుంది అంటున్నాడు. భగవంతుని శిక్షకునిగా చేసుకున్నప్పుడు విధేయతను నేర్చుకొని సహయోగ శక్తి మనలో వస్తుంది అంటున్నాడు. స్నేహితునిగా చేసుకున్నప్పుడు నమ్మకాన్ని పెంచి సంకీర్తనా శక్తిగా వస్తుంది అంటున్నాడు. అదే మాదిరిగా భగవంతుడే మన సద్గురువు అయినప్పుడు శాంతిని పంచే సమీకరణ శక్తి మనలో ఏర్పడుతుంది అంటున్నాడు. అదే ప్రియతమునిగా, నేర్చుకున్నప్పుడు అంతర్ముఖత అనే దైవగుణంతో పాటు సంతులన శక్తి అనే అష్టశక్తి మనలో ప్రాప్తిస్తుంది అంటున్నాడు. పతిగా భగవంతుణ్ణి మనం మార్చుకున్నప్పుడు శీతలాదేవిగా మనం మారి మనలో ఎదుర్కొనే శక్తి ఏర్పడుతుంది. ఇప్పుడు చెప్పిన 8 శక్తులే ఆ దుర్గకు, కాళికి, ఆ నవదుర్గలకు ఉండే శక్తి. ఇవి నిజంగా స్థూలమైన హింసలు కావు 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 అని చెప్తున్నాడు భగవంతుడు. ఈ మీ అంతరంగంలోని ఆంతరింగ శత్రువులను సంహరించి జ్ఞాన అస్త్రాలు. కానీ ఏ దేవి ఏ దేవత స్థూలంగా హింస చేయలేదు. ఈనాడు మహాత్మా గాంధీ స్వాతంత్రాన్ని అహింసగా తెచ్చినప్పుడు మరి ఆ శ్రీకృష్ణుడు కానీ ఆ దేవీ దేవతలు కానీ ఏ స్థూలంగా ఏ రాక్షసులను స్థూల హింస చేయలేదని మనం తెలుసుకొని ఇప్పటికైనా మనలోని అంతరంగంలో ఉండే అంతర్గత శత్రువులను, ఆంతరంగిక శత్రువులను దీక్షతో, పట్టుదలతో, కృషితో, ఆ భగవంతుని ఏకాగ్రతతో కేవలం ఈ 9 నవరాత్రులు 9 రోజులు దసరా వరకే పరిమితి చేస్తే రెండవ రోజు సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ మిగిలిన సమయంలో మనం ఎలా మన ఆత్మోన్నతి చేయాలనేది మనం మరింత వివరంగా తెలుసుకుందాం. కలియుగ అంతిమమని మరోసారి హెచ్చరిస్తూ ఆధ్యాత్మిక అజ్ఞానంలో ఉన్నాం. జ్ఞానంలో చంద్రమండలం వెళ్ళినా మనకు తెలుసు, 6 ఫీట్ల శరీరంలో 2 కళ్ళ మధ్య ఉండే ఆత్మ నేననే నిశ్చయం మానవులను ఎందుకు మనం దూరమైనామంటే మనలోని ఆధ్యాత్మిక అజ్ఞానం. అందుకొరకే నవరాత్రి అన్నారు, శివరాత్రి అన్నాడు. మరి సంక్రాంతి అంతే క్రాంతి కావాలంటే ఇక్కడ రాత్రి అంటే అజ్ఞానం, జ్ఞానం అనే వెలుగులో లేకపోవడం. ఏ జ్ఞానం? భౌతిక జ్ఞానం కాదు. భౌతిక జ్ఞానం చాలా ఉన్నా ఆధ్యాత్మిక జ్ఞానం లేమితో ఉన్నా పరమాత్ముడు మనకు తెలియజెప్పే ఎందుకు మనం దూరం ఉన్నామంటే విషయ వికారాల బందీలో జైలు పక్షిగా ఉండి మనం బయటికి రాలేకపోతున్నాం. భగవంతుడు మనకు అప్లిఫ్టర్ అంటే తన చేయి అందిస్తున్నప్పుడు ఈ పండుగలోనైనా పరమార్థాన్ని మనం గ్రహించి అతని చేయి పట్టుకుందాం, మనం ముందుకెళ్దాం అని మనకు అదే శివశక్తుల జాగరణ అంటున్నాడు. మనం ఆధ్యాత్మికంగా ఆ యొక్క శక్తులను మనం ఉన్నతిగా చేసుకున్నాం. మరి ఈ మాదిరిగా నవరాత్రులు కలియుగంలో ఆధ్యాత్మిక జ్ఞానం సంపూర్ణంగా పొంది ప్రతిరోజు ఈ విషయాలను సాధ్యమైనంత వరకు తెలుసుకుంటే ఈ 9 రోజుల్లో 9 విషయాలను అర్థం చేసుకోవాలని ఆ శివభగవానుడు మనకు మహోన్నతమైన సందేశం ఇస్తున్నాడు. ఒకటి, మొట్టమొదటి నిశ్చయం, నేను ఎవరిని, ఈ శరీరమునా, శరీరంలో ఉండే ఆత్మజ్యోతినా అని ప్రశ్నించుకోవాలి. ఈ ఆత్మ ఉన్నతికి నేను ఏం చేయాలి? రెండో ప్రశ్న, సర్వధర్మ సమ భావన ఇచ్చే ఆ శక్తి స్వరూపుడు, సర్వధర్మాల తల్లి తండ్రి, సద్గురు అయిన పరమాత్మ ఎవరు? భగవంతుడు ఎవరు? మానవుడు ఎవరు? దేవత ఎవరు? ఈ మూడు సంబంధాలు ఏంటివనే ప్రశ్నకు సమాధానం ఇక్కడ మనం తెలుసుకుంటాం. సర్వధర్మాల తండ్రిని భగవంతుణ్ణి జ్యోతిస్వరూపునిగా మనం చెప్పుకున్నాం. ఇక మూడవ ప్రశ్న, భగవానుడు ఒక్కడే అయితే అతను ఎవరు? అతని నామం ఏంటి? రూపమేంటి? గుణమేంటి? కర్తవ్యమేంటి? అవతరణ సమయం ఏంటి? ఇవన్నీ మనం ఎన్ని రోజులు తెలుసుకోలేదా అంటే తెలుసుకున్నాం. కానీ గ్రహాల చుట్టూ మరి నక్షత్రాలు ఏ విధంగా సూర్యుని చుట్టూ గ్రహాలు తిరిగినట్టుగా మనం భగవంతుని చుట్టూ తిరిగాం. కానీ ఎన్ని 63 జన్మల నుంచి తిరుగుతూ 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 ఇంకా భక్తి వెతుకుతూ వెతుకుతూ ఇంకా పతన స్థాయికి వచ్చామని పరమాత్మే తెలియజేస్తున్నాడు. ఇప్పుడు కలియుగ అంతిమ సమయం వచ్చేసింది, నేను వచ్చేసాను. నేను రానంత వరకు, సూర్యుడు రానంత వరకే నక్షత్రాలకు విలువ, భగవంతుడు రానంత వరకే ధర్మపితల ధర్మ గ్రంథాల విలువ. భగవంతుడు వచ్చి శ్రీమతాన్ని, శ్రేష్ఠ జ్ఞానాన్ని ఇస్తున్నప్పుడు అన్ని నక్షత్రాలు కనపడవు, ఒకే సూర్యుడు కనిపిస్తాడు. అదే మాదిరిగా భగవంతుడు జ్యోతిస్వరూపమైన పరమశివుణ్ణి ఎవరైతే అర్థం చేసుకొని ముందుకు వెళ్తారో వారే జ్ఞానబ్రహ్మలు. అందుకొరకే కలియుగంలో ప్రతి మానవుడు శూద్రస్థితిలో ఉన్నప్పుడు శూద్రస్థితి నుంచి మనం బ్రహ్మజ్ఞాని అయి బ్రాహ్మణ్సో బ్రహ్మసో విష్ణుసో దేవత అండ్ ఫరిష్తా, ఈ మాదిరిగా దైవత్వాన్ని పొందే ఒక మహాభాగ్యం భగవంతుడు మనకు ఈ పండుగ రూపంలో ఇచ్చాడు. ఈ మాదిరిగా భగవంతుని నామము సదాశివ అని, రూపము జ్యోతిస్వరూపమని, ధామం పరంధామమని, కర్తవ్యం GOD God, generator, operator and destructor, Brahma Vishnu శంకరుల ద్వారా సృష్టి మహాపరివర్తన చేస్తున్నాడని ఒక మహానిశ్చయం కలిగించుకుంటాం. చివరిగా అవతరణ సమయం, భగవంతుడు అవతరించేదే ధర్మగ్లాని కర్మగ్లాని అని గీతలో కూడా తెలియజేశాడు. సృష్టి కలియుగం ఇంతకంటే వినాశనానికి చేరుకునే సమయం మరి లేదు.
మరి కరోనా లాంటి సమయం మరో ఎదురుగా చాలా ఉన్నాయి. అలాంటి సమయంలో ఏ సాధన చేయలేము. కాబట్టి భగవంతుడు నేను అవతరించాను, ఈ పండుగలు మరి శ్రేష్టమైన పవిత్రంగా ఆనందంగా జరుపుకోండి, దండుగలుగా చేయకండి అని మనం సున్నితంగా హెచ్చరిస్తున్నాడు. ఇక నాలుగవది, మానవ జీవిత లక్ష్యం ఏమిటి? స్థూలంగా భౌతిక ప్రగతి ఉన్న ఆధ్యాత్మికంగా దేవతా గుణాలు ఎంతవరకు సాధించారని మనం ప్రశ్నిస్తున్నాడు. మానవ జీవిత లక్ష్యం అందుకొరకే ఇక్కడ లక్ష్మీనారాయణ మానవ జీవితం ప్రతి ఇంట్లో ఉండవలసిన చిత్రం. మానవుడే దేవత. ఒక మాస్టార్కు నమస్కారం చేసినంత మాత్రాన మార్కులు వేయరు. అదే మాదిరిగా మన విశ్వానికి సర్వధర్మాల తల్లిదండ్రి సర్వోన్నత శిక్షకుడైన పరమశివుడే నన్ను నమస్కారం చేశారు, పూజలు చేశారు. ఆ పూజా ఫలితమే జ్ఞానం. నేను జ్ఞానాన్ని ఇచ్చే ఒక డైరెక్టర్ను, జ్ఞానాన్ని ఆచరించి అనుభవం చేసి అనుభవమూర్తులయ్యేది మీరు. నేనే మిమ్మల్ని డైరెక్ట్గా దేవతలను చేయలేను, కేవలం దారి చూపేవాడిని అని తెలియచేస్తున్నాను. కాబట్టి మన జీవిత లక్ష్యమైన దివ్యగుణ ధారణకు లక్ష్మీనారాయణ స్వరూపాన్ని కేవలం యోగము, జ్ఞానము, ధారణ, సేవ ఈ చతుర్విధ ప్రక్రియల ద్వారానే మనం ముందుకెళ్తామని నాలుగు మార్గాలు చూపిస్తున్నాడు. ఇక ఐదవ ప్రశ్న, దుర్గాదేవిగా అష్టశక్తులు ప్రతి ఆత్మ సాధించగలరా? ఎలా? యోగ శక్తి ఉంటే దివ్యగుణాలు, వాటితో పాటు ఇప్పుడు చెప్పుకున్న అష్టశక్తులు తప్పనిసరిగా మనకు లభిస్తాయి. దుర్గాదేవి ఏ విధంగా 8 శక్తుల ద్వారా ఆ రాక్షసులను, ధూమ్రాలోచనుని, రక్తబీజుడిని, మహిషాసురుణ్ణి, మరి రకరకాల దేవతలను ఏ విధంగా దేవతగా మారి ఆ రాక్షసులను సంహరించిందో, మనము కూడా యోగశక్తి ద్వారా ఈ దుర్గుణాలను సులభంగా దూరం చేయగలం. ఎలా? ఇక ఏడవ ప్రశ్న, భగవంతునితో సంబంధం. ఈ సంబంధమే యోగా. యోగా అంటే యుజ్ అనే ధాతువు నుంచి పరమాత్మతో అనుసంధానం చేసే ప్రక్రియ. ప్రతిరోజు కనీసం ఒక అర గంట లేదా వీలైతే గంట, ఒకటి అమృతవేళ లేదా సంధ్యా సమయం తప్పనిసరిగా ఎన్ని పనులున్నా మనం చేసుకుంటే మన జీవిత యోగ పరమాత్మతో కలుస్తుందని తెలియజేస్తున్నాడు. నెక్స్ట్, సృష్టి కాల చక్రంతో మన ప్రస్తుత సమయం ఏంటి? ఈ సమయం గురించిన జ్ఞానం. ఈ సృష్టి అంతిమ సమయం, అంతిమ సమయం, అంతిమ కాలే, అంతిమ స్వరూపంలో మనం ఉన్నాం. కల్కో కాల్ ఖాయేగా, ఆజ్ కా కామ్ అభీ కరో. భగవంతుడు తెలియజేస్తున్నాడు, ఒక పుణ్యకార్యం ఇప్పుడే చేయండి. ఆ పుణ్యకార్యం మనసా సేవ. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఉంటూ నా తండ్రి పరమశివుడు, నేను జ్యోతిస్వరూపాన్ని, నా లక్ష్యం దేవత అని 3 సార్లు స్మరణ చేయండి చాలు.
యద్భావం తద్భవతి. అలాంటి స్మృతిలో ఎలాంటి రావణ అనే మృతి, రావణ అనే యొక్క దుర్మార్గపు ఆలోచనలు మనకు రావు. కాబట్టి విధిసే సిద్ధికరం అంటాడు పరమాత్మ. కాబట్టి ఈ విధిపూర్వకమైన యోగం ద్వారా మనం సిద్ధిని సాధించవచ్చు అంటున్నాడు. ఇక చివరిగా యోగం రాజయోగమా సహజ యోగమా? మనది సహజ యోగం. నడుస్తూ తిరుగుతూ అన్ని పనులు చేస్తూ గృహస్థ వ్యవహారంలో ఉంటూ వంట చేస్తూ ప్రతి కర్మ చేస్తూ భగవంతుని స్మృతి చేయడమే రాజయోగం. కాబట్టి మనం మన జీవిత లక్ష్యం, మన గమ్యం ఒకే ఒకటి, భగవంతుని స్మృతితో సర్వ పండుగలను శ్రేష్టమైన పండుగలుగా ఆనందకరంగా జరుపుకోవాలని మనం చెప్పుకుంటూ ఇక అతి ముఖ్యమైన విజయదశమి గురించి చెప్పుకుందాం. దశహర అంటాం వీటిని. దశ అంటే తెలుసు మనకు 10, హర అంటే తొలగించుకోవడం లేదా హరించడం, అంటే సమూలంగా వాటిని మన నుంచి నాశనం చేయడం. మరి ఈ దశ, దీన్నే దశానన అంటాం. దశానన అంటే మనకు తెలుసు రావణాసురుడని. 10 కంఠములు దశకంఠుడు అంటాం. మరి 10 కంఠులు గల మానవుడుగా రాక్షసుడు ఉన్నాడా? పరమాత్మ అంటాడు అతడు ఎవరో కాదు, మీలోనే ఉన్నాడు దశానన. మీలోనే దశ హర, 10 గుణాలను దుర్గుణాలను దూరం చేసే శక్తి మీలో ఉంది, దుర్గుణాలు మీలో ఉన్నాయి. కాకపోతే వాటిని సాధన చేస్తేనే మనం దూరం చేసుకుంటాం. ఆ 10 దుర్గుణాలను భౌతికంగా దాడిని కలియుగంలో ఖండించలేనిదిగా ఉన్నప్పుడు భగవంతుడు మనం భౌతికంగా హింసాయుద్ధంతో కాదు, అహింసాయుద్ధం అంటే యోగ శక్తి, హింస అనే భగవంతుని శక్తితో మనం మన అంతరంగంలోని శత్రువులను తొలగించుకోవచ్చు. వీటిని మనం ఏ విధంగా మహిషాసుర మర్దినై, మహిషం అంటే ఆ దున్న, వాటిని క్షణంలో తలను తొలగించింది అంటాం. మరి వీటిని మనం తలను తొలగించడం అంటే, తల అంటే ఆలోచన, దుర్మార్గపు ఆలోచన అనే యొక్క తలను తొలగించే స్థితిని అక్కడ స్థూలంగా ఆ దుర్గాదేవి మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. మహిషం అంటే మందబుద్ధి, చెడు బుద్ధి, దుర్మార్గపు బుద్ధి. అలాంటి దుర్మార్గపు దుష్ట కామ క్రోధ లోభ మోహ అహంకారం అనే 5 వికారాలు దశానన అంటే. వాటితో పాటు ఈర్ష, ద్వేషం, తర్వాత సోమరితనం, నిద్ర, ఆలస్యం, మందకొడితనం, ఇలాంటి ఇవి 5, మొత్తం 10 రకాలుగా ఉండే దుర్గుణాలను నేటికీ మానవుడు అయిన మనం వదలలేకపోతున్నాం. కారణం ఒక్కటే, నేను శరీరాన్ని, నేను శరీరాన్ని అనుకుంటున్నాను. భగవంతుడు అంటున్నాడు కదా, పుట్టినప్పుడు శరీరము నీకు నేను గిఫ్ట్గా ఇచ్చాను, తిరిగి ఇందులో ఆత్మ అనేది శాశ్వతమైంది, ఆత్మ ఉన్నతికే ఈ శరీరం అంటున్నాడు. కానీ మనం నేను శరీరాన్ని అనే కలియుగ ప్రభావం చేత ఆత్మను మర్చిపోయాం. మరి ఈ మాదిరిగా రాక్షసత్వ గుణాలకు అలవాటైన మానవుడు దశ దుర్గుణాలను కనీసం ఈ విజయదశమి రోజైనా మనం మనలోని కామ క్రోధ లోభమోహాలను తొలగించుకునే ప్రయత్నం చేసే శపథం చేద్దాం. గీతలో కూడా త్రివిధం నరకస్యేధ అన్నాడు గీతాచార్యుడు. కామక్రోధస్తదాలోభ త్రయం త్రజేత్, ఈ మూడు మీకు నరకద్వారాలు, శత్రువులు అన్నాడు. కాబట్టి మనం విజయదశమి రోజు నాడు కామక్రోధ లోభమోహ అహంకారాలనే 5, ఈర్షాద్వేష అసూయ అహంకారాలతో 5, మొత్తం ఈ దశ గుణాలను తొలగించే ప్రక్రియను సమూలంగా చేసినప్పుడే సంపూర్తిగా విజయదశమి మనం విజయదుర్గలుగా మారుతాం. తర్వాత విజయదశమి పరమార్థం తెప్పుకోవాలంటే ఇక్కడ ఆత్మరూపి సీత మాయ అనే రావణ బందీ నుంచి పరమాత్మ రామ అనే రాముని విడిపించినప్పుడే విజయం జరిగిందని ఈ కథ యొక్క సత్యమైన అర్థం. మరి ఆత్మరూపి సీత దశానన అనే 10 తలలు గల రావణ యొక్క బందీగా ఎలా అయింది అని చెప్పుకోవాలంటే, మరి రాముడు ఆ యొక్క రావణ యొక్క సురుని జయించి అయోధ్య అంటే భేదింప నలభై కాని యొక్క అయోధ్య అనే సత్యుగ స్వర్ణిమయుగంలో మనల్ని పట్టాభిషక్తులు చేయాలంటే మనం ఈ ప్రయత్నం మొట్టమొదట చేయాలి. ఏ ప్రయత్నం? ఆత్మనిశ్చయం. 2, నేను శరీరంలోని చైతన్యమైన ఆత్మశక్తిని. 2, విశ్వాన్ని ఆధారభూతులైన భగవంతుడే నాకు తల్లి తండ్రి సద్గురువులు. 3, సృష్టి చక్ర నిశ్చయంలో సమయం, కలియుగ అంతిమ సమయం, స్వర్ణిమయుగ ఆది సమయం. ఇలాంటి సమయంలో నేను ఆత్మజ్ఞాన సంపూర్ణనై పరమాత్మ నిశ్చయనై సృష్టికాల చక్ర గమనంలో ఒక బ్రహ్మజ్ఞానినై నా జీవిత లక్ష్యాన్ని, నా జీవిత ధర్మాన్ని నేను నెరవేరుస్తానని సంపూర్ణ నిశ్చయం కావాలి. ఇక మనం విజయదశమిలో శ్రీరాముని యొక్క కథ చాలా ప్రాధాన్యత ఉంది. మనం ఆ కథ యొక్క అర్థం తెలుసుకోవాలి. మొట్టమొదట సీత జనక మహారాజుకు తన పొలంలో నాగలికి లభించింది అని చెప్పుకుంటాం. పొలం అంటే ఇక్కడ శరీరం, శరీరం అనే మట్టి. నాగలి అంటే జ్ఞానం అనే అస్త్రం అని తెలుసుకోవాలి. పెట్టె అంటే భ్రుకుటి, భ్రువర్మధ్యే ప్రాణమావే సమ్యక్. పరమాత్ముడు అంతిమ సమయంలో భ్రుకుటి మధ్యలో ఉండే ఆత్మ అని చెప్పాడు. కాబట్టి ఈ ప్రతి జ్ఞాని తన శరీరం అనే మట్టిలో భ్రుకుటి మధ్యలో ఉండే ఆత్మను దేవత, చైతన్య దేవతగా మనం నిశ్చయం చేసుకోవాలి. ఈ ఆత్మకి మరో పేరు వైదేహి. వైదేహి అంటే దేహానికి అంటకుండా, దేహానికి సంబంధం లేనిది ఆత్మ. ఈ శరీరము కేవలం నిమిత్త మాత్రం అని నిశ్చయం చేసుకోవాలి. కాబట్టి ఆత్మను కూడా మరొకటి పంచవటి అనే పాంచభౌతిక శరీరంలో భుకుటి అనే ఒక స్థలంలో ఉందని చెప్పుకున్నాం. పాంచభౌతిక అంటే గాలి, నీరు, అగ్ని, వాయువు లాంటి ఈ పంచతత్వాలతో కూడిన శరీరమే పంచవటి. పంచవటిలో సీత అని మనం కథలో చెప్పుకుంటాం. మరి అదే మాదిరిగా భౌతికంగా మరీచికం అంటే మృగతృష్ణ. మరీచికం ఒక జింక, బంగారు జింకగా మారి మరి సీతను ఆకర్షించింది. రాముడు పక్కన ఉండగా కానీ సీత ఆ మరీచికం అనే మృగతృష్ణను కోరింది. ఇక్కడ ప్రపంచంలో ఉండే మృగతృష్ణ లాంటి పంచ విషయ వికారాల ఆకర్షణలు మనల్ని లాగుతున్నాయి. భగవంతుడు కలియుగాంతంలో స్వర్ణమయుగంలో స్వర్ణమయుగ ఆవిర్భావానికి మనల్ని ఆహ్వానం పలికినా మనం అతన్ని దూరం చేసుకుంటున్నాం. పండుగలలో కూడా భౌతిక ఆకర్షణ పండుగలు చేస్తున్నాం. ఆంతరంగికమైన పండుగలు చేసుకోవాలని పరమాత్మ మనకు మరోసారి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆత్మరూపి సీత పాంచభౌతికమైన మృగతృష్ణ లాంటి ఎండమావులు లాంటి ఆకర్షణకు లోను కాకూడదన్న అయినా అని సీత అదే కావాలన్నది. రాముడు వెళ్ళాడు. ఇక్కడ లక్ష్మణుడు ఒక లక్ష్మణ రేఖ గీశాడు. లక్ష్యమనే రేఖ, మానవ జీవిత లక్ష్యాన్ని భగవంతుడు దేవి దివ్యగుణ ధారణ, దేవి దేవత అనే గుణాలను చెప్పాడు. వీటికే మూడు గీతలు గీశాడు. అదే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం. ఈ మూడు గీతలు దాటుతూనే కలియుగంలో మానవుడు ప్రవేశించాడని మరొక అర్థం చెప్పుకోవాలి. కాబట్టి లక్ష్యమనే రేఖను కలియుగ ఆత్మలైన మనం దాటి కళావిహీనమై కలియుగ భ్రాంతిలో పడ్డాం. రావణ అనే యొక్క రమణమైతీత రావణ బాధలు కలిగించే.